తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hyderabad మెట్రోలో చిత్తకార్తి కుక్క. మామూలుగా మనం కుక్కలను చూస్తాం, సరే ఏ గల్లీలోనే ఉంటాయి, కానీ చిత్తకార్తి కుక్కలు ఉంటాయి. ఏం చేస్తాయి? సరే చిత్తకార్తి కుక్క అంటే తెలుసు కదా, అదో సీజన్లో ఇక ఈ మరి ఆ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి, ఆ కోరికలు ఏమో కానీ ఆ పిచ్చి పిచ్చిగా రోడ్ల మీద బిహేవ్ చేస్తూ ఉంటాయి. ఆ చిత్తకార్తి కుక్కలను చూసిన వాళ్ళు ఎవరైనా కానీ రాళ్ళ పెట్టి కొడతా ఉంటారు కదా. ఇప్పుడు నేను కొత్త చిత్తకార్తి కుక్కను చూపిస్తాను మీకు hyderabad మెట్రోలో. మరి ఈ కుక్కను దేంతో కొట్టాలి, ఎట్ట కొట్టాలో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదే ఆ కుక్క, ఇక్కడ చూసారు రింగ్ వేసి ఎల్లో కలర్ షర్టు, ఇదే ఆ చిత్తకార్తి కుక్క. సో చూడండి కుక్క ఏం చేస్తుంది ఇప్పుడు చెప్తాను మీకు మొత్తం వివరంగా చెప్తాను. రైట్, ఇప్పుడు ఏముంది ఇందులో, మాకేం అర్థం కాలేదు కదా, ఏదో రింగ్ వేసారు ఇక్కడ, ఇక్కడ రింగ్ వేసారు అని అనుకుంటున్నారు కదా, నేను చెప్తా వివరంగా. ఇప్పుడు ఈ రింగ్ వేసింది ఎందుకంటే ఈ రింగ్లో ఉన్నదే కుక్క, ఈ పసుపు కలర్ షర్ట్ వేసుకుంది కుక్క. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్క ఏం చేసిందంటే మీకు ఒకసారి మళ్ళీ ఇప్పుడు ప్లే చేసి క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు చూడండి, ఇదే కలర్ షర్ట్ కదా, ఇదిగో షర్టు. ఇప్పుడు ఇతను ప్యాంటు, ఇక్కడ యారో మార్క్ ఉంది, ఈ యారో మార్క్ ఏంటి ఇప్పుడు మళ్ళీ మీకు ఇంకోసారి చూపిస్తాను కొంచెం. ఇదేంటంటే ఈ కుక్క ప్యాంటు, ఇది షర్టు. అసలు చెప్పటానికి కూడా నేను సిగ్గుపడుతున్నా. అది వాస్తవంగా ఎవరైనా ఏం చేస్తారు, ఏమో ఏదైనా ఉంటే ఇప్పుడు మరీ కోరికలు ఎక్కువగా ఉన్నాయనుకో వెళ్ళి పెళ్ళి చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే మరి సరే ఇతరత్ర ఏవో చేస్తూ ఉంటారు. ఇదేంటి పబ్లిక్గా మెట్రోలో వాడు జిప్పు తీసేసి వాడి ప్రైవేట్ పార్ట్ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉంది, మనం బ్లర్ చేసాంలే చూపించకూడదుగా. సో ఇది షర్టు, ఇది ప్యాంటు, జిప్పులు వేసేసి తీసేసి అది ఆ ప్రైవేట్ పార్ట్ బయట పెట్టేసి ఎదర ఒక ఆడపడుచు ఉంటే ఆ ఆడపడుచుకి మరి ఆనుకుంటేనే ఏమైపోద్దో ఆడికి అది ఒక సునకానందమేమో. సునకానందం అంటే ఇదే కదా, కుక్కలు ఆనందపడేవి. సో ఆ రకంగా ఒక ఆడపడుచు ఎదరుంటే ఇప్పుడు మెట్రో అన్న తర్వాత ఇప్పుడు ఎలా ఉందంటే hyderabad సిటీలో పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ. సో ఎందుకంటే అది ఎక్కువ మంది అనేక రాష్ట్రాల వాళ్ళు వచ్చి నివసిస్తూ ఉంటారు కాబట్టి మీరు ఏ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నా కానీ ఫ్రీగా ఉండదు. ఉదయం పూట ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, అలాగే ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇంతకీ ఇది ఎక్కడ నుంచి ఎక్కడికి మెట్రో సర్వీస్ అంటే, ఇది రాయదుర్గం నుంచి నాగోల్ వెళ్తున్న సర్వీస్లో ఈ కుర్రోడు బహుశా ఈ కుక్క జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర అక్కడ ఎక్కి టువర్డ్స్ సికింద్రాబాద్ వెళ్తున్నాడు. సో చివరికి కుక్క కుక్క అనాలంటే కుక్కలు కూడా సిగ్గుపడతాయేమో అన్నంత బాధ వేస్తుంది. సో ఇప్పుడు ఇతను ఉన్నాడు కదా, ఇతను చేసిన పనికి ఎటువంటి శిక్ష వేయాలంటారు మీరే చెప్పండి. ఒకటి. రెండు, అతని ప్లేస్లో వేరే ఎవరో ఉండి అతని ఆడపడుచో ఎవరో ఉంటే ఎదర అతని రియాక్షన్ ఎట్లా ఉంటుంది? సిగ్గు శరం మానం ఏమైనా ఉందా ఈ కుక్కలకి? సో ఇట్లాంటి కుక్కల్ని ఒకవేళ నేనైతే నా శిక్ష ఎట్లా ఉంటుందంటే, సరే చట్టపరంగా చర్యలు తీసుకోవటం అదంతా ఓకే, అంటే నా మనసులో జరిగినా జరగకపోయినా ఆ కుక్క ఏదైతే బయట పెట్టాడో అది కోసేయాలి, అట్లా చేయాలన్నమాట. సో దీనికి పోలీసులు కూడా స్పందించి ఆ కుక్కని ఎక్కడుండా ఈడ్చుకెళ్ళి తగిన ట్రీట్మెంట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఇట్లా కుక్కలు రెచ్చిపోతూ ఉంటే ఆడపడుచుని మనం ఎట్లా ఏ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో పంపించాలన్నా భయపడాలి భయపడాల్సి వస్తుంది. బస్సులో వెళ్ళాలంటే ఆ బస్సులు చూస్తే ఖాళీ ఉండవు. అంతెందుకు బస్సులో నిన్న నిన్న అమీర్పేట మైత్రివనం దగ్గర నేను అక్కడ నుంచొని ఉంటే ఒక కుర్రోడు, ఆ కుర్రోడు కూడా జాబ్ చేసుకునే కుర్రోడే, అలా వెళ్ళి వెంటనే బస్సు ఎక్కి ఎక్కాడు. విత్ ఇన్ మినిట్ దిగి వచ్చేసి గబగబా సార్ మీ ఫోన్ ఇస్తారా అని చెప్పేసి అడిగాడు. ఏమైందంటే తన మొబైల్ కొట్టేశారు. సో బస్సులో ట్రావెల్ చేయాలంటే ఫోన్లు కొట్టేస్తున్నారు, పర్సులు లేపేస్తున్నారు. దానికి తగినట్టుగా ఆడపడుచులకేమో ఎక్కడ భద్రత లేదు. సో ఏం చేయాలి? సో ఈ కుక్కని బహిరంగంగా ఆ మైత్రివనం దగ్గర, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర, లేదా సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర బేభత్సంగా శిక్షించాలి. అది కూడా లైవ్ టెలికాస్ట్ అన్ని ఛానల్స్లో వేస్తూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా సిగ్గుపడాలి, ఇలాంటి కుక్కను ఎందుకు కన్నామా మనం అని. సో ఇంత దారుణాది దారుణంగా వ్యవహారం వస్తున్నారు వీళ్ళు. సో ఆడపడుచులు ఏం చేస్తున్నారు, వాళ్ళు కూడా వాళ్ళు ఏం తక్కువ తినలేదు, వాళ్ళు హాస్టల్లో ఉండి ఇట చేస్తున్నారు, వాళ్ళు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నారు, అది అది సపరేట్ ట్రాక్. కానీ ఇక్కడ ఇది మాత్రం ఏ ఒక్కరు ఉపేక్షించేది కాదు. సో ఈ కుక్కల్ని చెత్త చెత్తగా చిత్తు చిత్తుగా ర్యాక్ కొట్టాలని చెప్పేసి అయితే కోరుకుందాం. అట్లాగే ఆడపడుచులు మీరు ఎక్కడైనా మీకు ఏదైనా సరే ఇబ్బంది కలిగితే అక్కడే చెప్పు తీసి కొట్టండి ముందు. దాంట్లో ఏమి మీరు వెనకడుగు వేయాల్సిన అవసరంలే.
చెప్పు తీసుకొని అక్కడే కొట్టేసేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు, ఎవడో ఏం చేయలేడు. కాబట్టి దయచేసి ఇట్లాంటి కుక్కలు మాత్రం బయట తిరగనీయకుండా, వీలైనంత వరకు లోపల పెట్టేసి బయటకు రానియకుండా చూడాలని చెప్పేసి కోరుకుందాం. Thank you.